నేను ఇందాకలా లెవెన్ ఓ క్లాక్ సినిమాకి పోయొచ్చిన. సినిమా వేరే లెవెల్లో ఉంది. శేఖర్ కమ్ముల గారి ఒక మార్క్ అయితే సినిమాలో కని కనిపించింది ఖచ్చితంగా. సినిమాని నాగార్జునకి కంబ్యాక్ అనుకోవచ్చు. అలాగే దేవిశ్రీ ప్రసాద్ ఇప్పటి వరకు దేవిశ్రీ ప్రసాద్ని తమన్తో పోలుస్తేవాళ్ళు, కానీ ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ని తమన్తో పోల్చలేరు.
లెవెల్ మారిందంటారా?
దేవిశ్రీ ప్రసాద్ దేవిశ్రీ ప్రసాద్ మళ్ళీ మనకు పాత పాత ఇంతకుముందు డిఎస్పి అనేవాళ్ళు, ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ అంటారు. ఇంతకుముందు డిఎస్పి అనేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ డిఎస్పిని తీసుకొచ్చాడు శేఖర్ కమ్ముల గారు. ఈ సినిమాతోని డిఎస్పిని కూడా మళ్ళీ పరిచయం చేశారు అనుకోవచ్చు.
ఇప్పుడు సినిమాలో ముఖ్యంగా ఒక స్టార్ హీరో అయి ఉండి కూడా ధనుష్ ఒక బిచ్చగాడి క్యారెక్టర్ వేసి చాలా హైప్ చూపించారని చెప్తున్నారు. మీకు ఎలా అనిపించింది ఆ క్యారెక్టరైజేషన్ మీద?
బిచ్చ Kubera సినిమాలో బిచ్చగాడి క్యారెక్టర్ కోసం కన్ఫామ్గా చూడాల్సిన సినిమా. ఎందుకంటే మనకు ధనుష్ ధనుష్ యాక్టింగ్ వచ్చేసి మన తెలుగు ఇండస్ట్రీ కాదు, ఆల్ ఓవర్ ఇండియాలోనే, పాన్ పాన్ ఇండియాలోనే ధనుష్ చాలా కూల్గా చేసే యాక్టర్. ధనుష్ యాక్టింగ్ ఎలా ఉంటుంది అంటే చాలా సున్నితంగా ఉంటుంది. ధనుష్ చాలా రియాక్షన్స్ కూడా చాలా ఈజీగా కనిపెట్టేయగలరు ప్రజలు, అంత చాలా ఎక్సలెంట్గా చేశాడు.
సినిమా మెయిన్ స్టోరీ అంతా కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్, ఈయన సిబిఐ ఆఫీసరు, ఇదంతా కూడా జరిగింది ఒక స్లమ్ లో రియాలిటీగా చేశారని చెప్తున్నారు. ఎలా అనిపించింది ఆ రియాలిటీ అవుట్పుట్ అనేది?
రియా అక్కడైతే సినిమాలో అయితే ఎక్కువ గ్రాఫిక్స్ అయితే ఏం లేవు. శేఖర్ కమ్ముల గారు ఇంతకుముందు మనం ఇంతకుముందు లవ్ స్టోరీ కానీ, ఫిదా కానీ, ఆయన తీసుకున్న హ్యాపీ డేస్ కానీ, లీడర్ కానీ ఏ చూసుకున్నా కూడా ఆయన మొత్తం న్యాచురల్ లుక్, న్యాచురల్గా తీస్తాడు. ఆ న్యాచురల్ మార్క్ అనేది కంపల్సరీ సినిమాలో ఉంది. ఆ న్యాచురల్ ప్రతి ఒక్కటి కూడా మీరు ఏ సీన్ చూసుకున్నా కూడా న్యాచురల్, మీకు న్యాచురాలిటీ కనబడిపోయింది అక్కడ.
సినిమాలో మీకేం మైనస్ అనిపించింది? అంటే చాలా మంది సినిమా లెందీ ఎక్కువ ఉంది, దాదాపు త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఉందని చెప్తున్నారు. మీరేం చెప్తారు?
సినిమా లెంత్ ఉంది కానీ సినిమాలో ఆ సినిమా కట్ చేస్తే ఆ సినిమాకున్న ఫీలింగ్ వెళ్ళిపోయింది. అందుకని సినిమాని కట్ చేయలేదు. ఎమోషన్ క్యారీ చేయడం కోసం సినిమాని లెంత్ పెట్టారు. Hundred percent acceptable cinema.
Rashmika Dhanush వీళ్ళిద్దరు కాంబినేషన్ పేరు అనేది ఎలా ఉంది? ఇద్దరు కాంబినేషన్ లో ఫస్ట్ టైం పడ్డది కదా, వీళ్ళిద్దరు పేరు అనేది ఎలా ఉందంటారు?
Hundred percent ఇంకా త్రీ ఫోర్ మూవీస్ కూడా రావచ్చు నాకు తెలిసినంత వరకు. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా రష్మికను ధనుష్ని ఒక మంచి పేరుగా గుర్తిస్తారు, కన్ఫామ్గా తీసుకుంటారు.
శేఖర్ కమ్ముల రైటింగ్స్ మీరేం చెప్తారు?
శేఖర్ కమ్ముల గారి రైటింగ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక వల్గారిటీ కానీ ఎక్కడ కూడా ఒక చిన్న ఒక అంటే చిన్న అడల్ట్స్ అడల్ అడల్ ఉన్న వాళ్ళు కూడా చూడగల సినిమాలు. శేఖర్ కమ్ముల గారి సినిమాలు అంటే ఫ్యామిలీ పిక్చర్స్, మంచి ఎమోషనల్ ఫ్యామిలీ పిక్చర్స్, ఒక చిన్న ఎమోషన్ క్యారీ చేసే సినిమా మొత్తం. అది ఖచ్చితంగా దాని గురించి చూడొచ్చు మనం.
ఫైనల్ గా kubera movie గురించి రివ్యూ అని చెప్తారు ఒక్క మాటలో.
Kubera movie కుమ్మేసింది. ప్రతి ఒక్కళ్ళు కుబే కుబే kubera movie చూసి కలెక్షన్స్ కూడా కుమ్మేయండి, మీరు కూడా ఆ కలెక్షన్స్ లో భాగం కాండి అని కోరుకుంటున్నాను.
ఎంత ఉంట ఎంత అవుద్ది అంట కలెక్షన్?
హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు టూ హండ్రెడ్ క్రోర్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు కావచ్చు.